Hi friends, welcome to Suresh sir classes. మొన్న జీపీఓ పైన వీడియో పెడితే దాదాపు పద్నాలుగు వేల మంది చూడడం జరిగింది. Thank you. చాలామంది రిక్వెస్ట్ చేశారు ఏంటంటే, సార్ పాలిటీ ఈ క్లాసెస్ నైన్ రూపీస్కే పెట్టారు, వేరే క్లాసెస్ కూడా పెట్టండి అన్నాను. ఫ్యాకల్టీతోని అడగడం జరిగింది. మన యాప్లో ఉన్నటువంటి బయాలజీ క్లాసెస్ని కేవలం నైన్ రూపీస్కే ఫార్టీ ఫైవ్ డేస్తో మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంగ్లీష్ క్లాసెస్ కానిస్టేబుల్ ఎస్ఐ వాళ్ళకి జాబ్ని డిసైడ్ చేసేటటువంటి ఇంగ్లీష్ని కూడా కేవలం నైన్ రూపీస్కే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. చాలామంది చెప్పిన విషయం ఏంటంటే, సార్ ఇండియన్ హిస్టరీ ఆఫర్ ఇవ్వండి. అది నేను ఇవ్వలేను. అది ఆఫర్ ఏంటంటే టూ ఫిఫ్టీ రూపీస్కి వన్ ఇయర్ డ్యూరేషన్తో మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా ఉంటే నేను ఫ్యాకల్టీతో మాట్లాడి జూన్ సెకండ్ నాడు ఆఫర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే, విడి సావర్కర్కి సంబంధించినటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈరోజు వినాయక దామోదర సావర్కర్ జయంతి. మళ్ళీ హైదరాబాద్కి విడి సావర్కర్కి ఉన్న సంబంధం ఏందో ఒకసారి చూద్దాం. VD SAVARKAR వల్ల రద్దయినటువంటి గ్రంథాలయం ఏదంటాడు? VD SAVARKAR వల్ల హైదరాబాద్లో రద్దయిన గ్రంథాలయం ఏదంటాడు? VD SAVARKAR రాసినటువంటి ప్రధానమైనటువంటి పుస్తకం మనందరికీ తెలుసు. పద్దెనిమిది వందల యాభై ఏడు అందరూ సిపాయిల తిరుగుబాటు అంటుంటే VD SAVARKAR మాత్రం ఇది సిపాయిల తిరుగుబాటు కాదు, భారతదేశ మొదటి స్వతంత్ర సంగ్రామం అని చెప్పేసి eighteen fifty seven the war of Indian independence movement అనే పుస్తకాన్ని రాసిండు. పద్దెనిమిది వందల యాభై ఏడు భారత స్వతంత్ర సంగ్రామం అనేటటువంటి పుస్తకాన్ని రాసిండు. ఆ భారత స్వతంత్ర సంగ్రామానికి సంబంధించినటువంటి పుస్తకం దాని కాపీ ఒకటి ఏ లైబ్రరీకి వచ్చింది? రెడ్డి లైబ్రరీకి రావడం జరిగింది. అవునా? ఎప్పుడైతే VD SAVARKAR రాసినటువంటి పుస్తకం the war of Indian independence movement eighteen fifty seven అనే పుస్తకం రెడ్డి లైబ్రరీకి వచ్చిందో, ఈ విషయం తెలుసుకున్నటువంటి ఏడవ నిజాం ఆగ్రహించి ఏం చేసిండు? ఈ పుస్తకాన్ని నిషేధించిండు. ఈ పుస్తకాన్ని నిషేధించిండు. అంతేకాకుండా రెడ్డి లైబ్రరీని కూడా బ్యాన్ చేయడం జరిగింది. ఆనాడు హైదరాబాద్ స్వతంత్ర సంగ్రామంలో కీలక పాత్ర పోషించినటువంటి గ్రంథాలయం రెడ్డి గ్రంథాలయం. ఆ రెడ్డి గ్రంథాలయం మూతపడడానికి కారణం VD SAVARKAR. ఆ VD SAVARKAR రాసినటువంటి పుస్తకం పద్దెనిమిది వందల యాభై ఏడు భారత మొదటి స్వతంత్ర సంగ్రామం అనే పుస్తకం.
ఈరోజు VD SAVARKAR జయంతి. మనకి ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఏంటంటే VD SAVARKAR పైన వచ్చిన పుస్తకం ఏదంటే ఇదే VD SAVARKAR పైన వచ్చినటువంటి పుస్తకం దేశభక్తుల్లో అగ్రగణ్యుడు VD SAVARKAR. ఈ పుస్తకాన్ని రచించింది ఎవరంటారు? వావిలాల రామచంద్రరావు. అతన్ని మనం వందే మాతరం రామచంద్రరావు అంటున్నాం. ఈ వందే మాతరం రామచంద్రరావు రాసినటువంటి పుస్తకం దేశభక్తుల్లో దేశభక్తుల్లో అగ్రగణ్యుడు, దేశభక్తుల్లో అగ్రగణ్యుడు VD SAVARKAR అనే పుస్తకాన్ని రాసింది ఎవరంటే వందే మాతరం రామచంద్రరావు. ఆనాడు వందే మాతరం రామచంద్రరావు హైదరాబాద్లో అత్యంత భయంకరమైనటువంటి నిజాం రాజ్య అండమాన్, దాన్ని మనం గత పోటీ పరీక్షలు అడిగిండు, మన్ననూర్ అనే జైలు. ఎగ్జామ్లో క్వశ్చన్ ఏం అడిగిండు? నిజాం రాజ్య అండమాన్ అని దేన్ని అంటారు? నిజాం రాజ్య అండమాన్ అని మన్ననూరు జైలు అంటాం. ఎక్కడుంది జైలు? నాగర్ కర్నూలు జిల్లాలోని అమ్రాబాద్ అడవుల్లో ఉంది. ఆ భయంకరమైన జైల్లో కొరడా దెబ్బలు తింటూ వందే మాతరం వందే మాతరం అని నినాదాలు ఇచ్చినటువంటి వావిలాల రామచంద్రరావుకి VD SAVARKAR ఇచ్చినటువంటి బిరుదు వందే మాతరం. ఆనాటి నుండి వావిలాల రామచంద్రరావు కాస్త వందే మాతరం రామచంద్రరావుగా మారింది. ఇదే మన్ననూరు జైల్లో జీవితం గడిపినటువంటి మరొక స్వతంత్ర సమరయోధుడు అంటాడు. ఎవరా స్వతంత్ర సమరయోధుడు? లయన్ ఆఫ్ హైదరాబాద్, హైదరాబాద్ సింహం. ఇదే మన్ననూరు జైల్లో జైలు జీవితం గడిపినటువంటి మరొక దేశభక్తుడు లయన్ ఆఫ్ హైదరాబాద్. ఎవరు లయన్ ఆఫ్ హైదరాబాద్? పండిత నరేంద్ర. నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరించిన మొట్టమొదటి వ్యక్తి పండిత నరేంద్ర. నిజాం రాజ్యం ఒక సువిశాలమైన చెరసాల అని నిజాంను వ్యతిరేకించి ఉద్యమించినటువంటి లయన్ ఆఫ్ హైదరాబాద్ పండిత నరేంద్ర. ఆ పండిత నరేంద్రను కూడా నిజాం ప్రభుత్వం ఈ మన్ననూరు జైల్లో బంధించడం జరిగింది. మనకు రేపు ఎగ్జామ్ ఏమడగచ్చు? లయన్ ఆఫ్ హైదరాబాద్ అని ఎవరిని అంటారు? పండిత నరేంద్ర. పండిత నరేంద్రను ఏ జైల్లో బంధించరు? మన్ననూర్. ఇదే జైల్లో బంధించబడ్డ మరొక వ్యక్తి వందే మాతరం రామచంద్రరావు. వందే మాతరం అనే బిరుదునిచ్చింది VD SAVARKAR. VD SAVARKAR రాసినటువంటి ఫేమస్ పుస్తకం eighteen fifty seven the war of Indian independence movement. ఈ ఈ పుస్తకం వల్ల రద్దయిన గ్రంథాలయం రెడ్డి గ్రంథాలయం. రెడ్డి గ్రంథాలయానికి ఎక్కువ కాలం పది సంవత్సరాల పాటు కార్యదర్శిగా పనిచేసింది సురవరం ప్రతాప్ రెడ్డి. సురవరం ప్రతాప్ రెడ్డి రాసిన ప్రముఖ రచన ఆంధ్రుల సాంఘిక చరిత్ర. ఈ ఆంధ్రుల సాంఘిక చరిత్రకే పంతొమ్మిది వందల యాభై ఐదులో మొట్టమొదటిసారిగా తెలుగు వారికి కేంద్ర సాహిత్య అకాడమీ రావ అకాడమీ అవార్డు రావడం జరిగింది. ఇదే సురవరం ప్రతాప్ రెడ్డి గోల్కొండ కవుల సంచికను విడుదల చేసి మూడు వందల యాభై నాలుగు కవుల యొక్క రచనల ద్వారా ఒక సంచిక తీసుకొచ్చింది. ఇదే సురవరం ప్రతాప్ రెడ్డి ఈరోజు మనకు పత్రికను నడిపించిండు గోల్కొండ. ఆనాడు హైదరాబాద్ సంస్థానంలో ప్రజలను చైతన్యపరిచిన పత్రిక గోల్కొండ పత్రిక. ఎవరెవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో మీ సమయాన్ని వృధా చేయకండి. జీపీఓ నోటిఫికేషన్ పడ్డా, కానిస్టేబుల్ నోటిఫికేషన్ పడ్డా ఉపయోగపడేటటువంటి క్లాసెస్ అన్నీ కూడా మన యాప్లో ఉంచడం జరిగింది. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా తెలియచేయండి. మీ కోరిక మేరకు ఆఫర్ ఇస్తున్నాను. బయాలజీ క్లాసెస్ కేవలం నైన్ రూపీస్కే, ఇంగ్లీష్ క్లాసెస్ కేవలం నైన్ రూపీస్కే, పాలిటీ క్లాసెస్ నైన్ రూపీస్కే మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమం చరిత్ర, సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ, దాదాపు తొమ్మిది వందల వీడియోస్ కేవలం రెండు వందల యాభై రూపాయలకే వన్ ఇయర్ డ్యూరేషన్తో మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Don't waste your time. I wish you good luck. I wish all the best. Thank you.